హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ముందు అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి నవరాత్రులు వచ్చేసి ఐదవ రోజు అండి. అమ్మవారు మహాలక్ష్మీదేవి అవతారం అండి. అమ్మవారు ఈరోజు మా తోడికోడలు వాళ్ళ ఇంట్లో అయితే పూజ అండి. మహాలక్ష్మి అమ్మవారి పూజ చూడండి.
మహాగణాధిపతి మహాలక్ష్మీ ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి. అమ్మ దీపాలు వెలిగించమ్మా. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకదేవి నారాయణి నమస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహం దీపేనైవ సంపతే.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపే రహతే పాపం దీపలక్ష్మీ నమోస్తుతే.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకదేవి నారాయణి నమస్తుతే. అమ్మవారిని అయితే స్తుతిస్తూ ఈ విధంగా అయితే పూజ చేసామండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి అమ్మవారి పూజ మాత్రం. అందరి ముత్తైదువుని పిలిచి కుంకుమార్చన లలిత ఈరోజు వచ్చేసి అమ్మవారికి పూజ అంటే అష్టలక్ష్మి పూజ చేస్తున్నామండి.
కూర్చో. ఓం ఓం జయమంగళం.
వచ్చేసి మా పిన్ని జ్యోతి ఇక్కడ కూర్చొని పూజ అయితే చేశారండి అమ్మవారికి. అమ్మవారికి గాజుల మాల, అలాగే తామర పువ్వులతో మాల చాలా బాగా చక్కగా అయితే అలంకరించామండి అమ్మవారిని. ఎలా ఉంది అమ్మవారు కానీ చూస్తుంటే రెండు కన్నులు సరిపోకుండా కానీ అంత బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఐదు రోజులు కూడా పూజ అనేది చాలా బాగా జరిగిందండి. కానీ ఈరోజు అయితే లాంగ్ వీడియో తీసానండి. కొంచెం అయితే నేను ఓ షార్ట్స్ పెడుతున్నా కదా, అది లేకుండా ఈరోజు లాంగ్ వీడియో చేశానండి. తర్వాత ఇప్పుడైతే గణపతి పూజ అండి. గణపతి పూజ స్టార్ట్. ఫస్ట్ ఏది చేసినా మనం ఫస్ట్ గణపతి పూజ చేయాలి కదండి. గణపతి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. గణపతికి అష్టోత్తరం కూడా చదివేశారు. అలాగే గణపతికి ధూపదీప నైవేద్యాలతో హారతిస్తున్నారండి. నైవేద్యం టెంకాయ కొట్టేసి హారతి అయితే ఇస్తున్నారు పిన్ని జ్యోతి. అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగిందండి అస్సలు. నెక్స్ట్ అయితే అమ్మవారికి అభిషేకం. అలాగే అది వీడియో తీయడానికి మర్చిపోయాను, కొంచెం పనిలో పడేసి వీడియో అయితే తీయలేదండి. అదే అభిషేకానికి అన్నీ రెడీ చేస్తున్నాము, అందుకనేసి వీడియో అయితే తీయలేదు. ఇక్కడ అందరం హారతి తీసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు చూడండి. ఇక్కడ చాలా బాగా అండి. ఐదు రోజులు కూడా చాలా బాగా జరిగాయి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఈరోజు అయితే అమ్మవారు ఇంకా కలర్ఫుల్గా కనిపించారండి. చాలా అందంగా చాలా బాగున్నారండి అసలు చూడడానికి కూడా. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగుందన్నారండి. అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరించి పూజ కూడా చాలా బాగా చేశామండి అందరం. రోజు అయితే కుంకుమార్చన ఉంటుందండి కంపల్సరీ. ఎంతమంది ముత్తైదులు వచ్చినా అందరం అయితే కలిసి కుంకుమార్చన అయితే చేస్తున్నామండి. సాయంకాలం వచ్చేసి లలిత సహస్రనామం కూడా ఉంటుందండి. డైలీ అయితే మేమైతే ఓన్లీ పొద్దున వెళ్ళేసి అమ్మవారికి అయితే కుంకుమార్చనలో పూజ అన్ని చేసేసుకొని వచ్చేస్తున్నాము.
ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అక్కడ ఉండే వాళ్ళంతా చాలా బాగండి. లాస్ట్లో కూడా సంకీర్తనలు చాలా బాగా పాడారండి. అష్టోత్తరాలు కానీ అమ్మవారికి గీతాలు అయితే చాలా బాగా పాడారండి అందరు కలిసి. ఇక్కడ వీడియో తీయడం మిస్ అయిపోయింది. ఇక్కడ అష్టలక్ష్మి కూడా పెట్టిందండి, అది కూడా నేను కొంచెం తీయలేకపోయాను. నేను అక్కడ కూర్చున్నాను, ఇక్కడ తీయడానికి అయితే మర్చిపోయాను, అందుకనేసి తీయలేదు. ఇది అయితే చూడండి.
ఓం కాంతాయై నమః.
ఓం కాంతాయే నమః.
ఓం కామాక్షై నమః.
ఓం కామాక్షే నమః.
ఓం క్రోధ సంభవాయ నమః.
ఓం క్రోధ సంభవాయే నమః.
ఓం క్రోధ సంభవాయ నమః.
ఓం క్రోధ సంభవాయే నమః.
ఓం అనుగ్రహప్రదాయ నమః.
ఓం అనుప్రధాయే నమః.
ఓం బుద్ధ్యై నమః.
ఓం బుద్ధే నమః.
ఓం అనఘాయై నమః.
ఓం అనఘాయే నమః.
ఓం హరివల్లభాయ నమః.
ఓం హరివల్లభాయే నమః.
ఓం అశోకాయ నమః.
ఓం అశోకాయే నమః.
ఓం అమృతాయ నమః.
ఓం అమృతాయే నమః.
ఓం దీప్తాయ నమః.
ఓం దీప్తాయే నమః.
ఓం లోకశోక వినాశిన్యై నమః.
ఓం లోకశోక వినాశినే నమః.
ఓం ధర్మ నిలయాయ నమః.
ఓం ధర్మనిలయాయ నమః.
ఓం కరుణాయ నమః.
ఓం కరుణాయే నమః.
ఓం లోకమాత్రే నమః.
ఓం లోకమాత్రే నమః.
ఓం పద్మప్రియాయ నమః.
ఓం పద్మప్రియాయే నమః.
ఓం పద్మహస్తాయ నమః.
ఓం పద్మహస్తాయే నమః.
ఓం పద్మాక్షై నమః.
ఓకే అండి, ఈ వీడియో అయితే ఇదండి. కానీ ఎలా ఉంది మా వీడియో, నచ్చిందండి? అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో వీడియో నచ్చితే కానీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనండి, thank you for watching. Bye అండి.